జూలై 9వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని బహుజన వామపక్ష కార్మిక సంఘాల జేఏసీ తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూలై 9వ తారీఖు నాడు జరగబోయేటువంటి సమ్మెలో కార్మిక సంస్థ కార్మిక వర్గం అంతా కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా బహుజన వామపక్ష కార్మిక సంఘాల జేఏసీ కమిటీగా పిలుపునిస్తున్నాం. మరి కామారెడ్డి జిల్లాలో వివిధ రంగాలల్లో వివిధ సంస్థలల్లో పనిచేసే కార్మికులందరూ కూడా జూలై 9వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా జరిగేటువంటి సమ్మెలో భాగంగా అన్ని మండల కేంద్రాలల్లో నోటీసులు, డిమాండ్ పత్రాలని ఎంఆర్ఓకు, తహసీల్దార్కు ఇచ్చి అనంతరము కామారెడ్డి ఆర్డీఓ ఆఫీస్ కాడికి పెద్ద ఎత్తున కార్మిక వర్గం రావాలా. ఆడ సమీకరణ అయిన తర్వాత అధికారులకు మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనా మూడవసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వము 44 కార్మిక చట్టాలని, 29 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా మార్చి ఇవాళ ఆదాని, అంబానీ, కార్పొరేటు వ్యక్తులకు, శక్తులకు అప్పచెప్పే విధంగా ఇవాళ కార్మిక చట్టాలని మార్చి కార్మిక వర్గాన్ని అంతా నడ్డి విరచడం అనేది జరిగినది. కాబట్టి సమస్త కార్మిక వర్గం అంతా కూడా 4 కోట్లని బేషరతుగా ఉపసంహరించుకొని మరి కార్మిక వర్గ హక్కులని రక్షించాలనే ఉద్దేశంతో సమ్మెకు పిలుపునివ్వడం జరిగినది. ఆ సమ్మెలో కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా కార్మిక వర్గం అంతా పాల్గొని జయప్రదం చేయాలనేది కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
సమ్మె ఉందో ఈ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి బహుజన కార్మిక సంఘాల జేఏసీగా పిలుపునిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం మూడోసారి నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు కార్మికులను, కర్షకులను, రైతులను అనేక ఇబ్బందులు పెడుతూ 44 ఉన్న కోడ్లను 4 కోడ్లుగా మార్చి మనకు ఉపాధి లేకుండా చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయడానికి సమస్త కార్మికులు, బీడీ కార్మికులు కానీ ఏ ఏ శ్రమంలో పనిచేస్తున్న కార్మికులు, ఆ కార్మికులు అందరూ కూడా ఆ రోజు సమ్మె విజయవంతం కోసము జిల్లా కేంద్రానికి చేరుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏ మండలంలో కేంద్రంలో ఆ మండలంలో కార్యక్రమాలు చేస్తూనే జిల్లా కేంద్రంలో ఆ సమ్మె జయప్రదానికి కార్మికులంతా కదిలి రావాలని చెప్పేసి బహుజన కార్మిక సంఘాల తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
తారీఖు నాడు సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని దేశవ్యాప్తంగా ఈ సార్వత్రిక సమ్మెలో కార్మికులు కార్మికులు, ప్రజలు, రైతులు, విద్యార్థులు, ప్రజలు అందరూ దీనిలో పాల్గొని ఈ కార్మికులకు కార్మిక చట్టాలు 44 ఉన్న చట్టాలు 4 కోళ్ళను చేసిండు కాబట్టి ఆ 4 కోళ్ళను తీసేసి 44 చట్టాలను అది ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వము అది అమలు చేయాలి. మరి కార్మికుల హక్కులు మొత్తము వాళ్ళు ఏ విధంగా ఉన్నాయో యథావిధిగా అది కొనసాగాలి. కార్మికుల హక్కుల కోసము పోరాటము కొనసాగడానికి ముందు ఉండాలి. మరి ఈ సమ్మెను విజయవంతం చేయాలని మా శ్రామిక శక్తి బీడీ వర్కర్స్ యూనియన్ తరఫు నుంచి, ఏఐఎఫ్టి తరఫు నుంచి విజ్ఞప్తి చేస్తూ కార్మికులందరూ పాల్గొని ఈ సమ్మెను విజయవంతం చేయాలని కోరుతున్నాం.
జూలై 9 తారీఖు జరగబోయే సమ్మె ఏదైతే ఉన్నదో, ఇవాళ దేశంలో ఉన్న కార్మికులకు ప్రభుత్వానికి మధ్య జరుగుతున్న ఒక పెద్ద యుద్ధం. ఆ యుద్ధంలో కార్మిక వర్గము విజయం సాధించే దిశగా ఉండాలనంటే 9న జరిగే సమ్మెలో మొత్తం కార్మికులు అంతా కూడా పాల్గొని ఈ సమ్మెను విజయవంతం చేయవలసిన అవసరం ఉంది. దేశంలో ఉన్న అందరి కార్మికులతో పాటు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీడీ ఇండస్ట్రీలో పనిచేస్తున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే వాళ్ళ జీవితం మొత్తం కూడా కంపెనీలకు దారాదత్తం చేసి మళ్ళీ తీరా వాళ్ళు రాజీనామా చేసి ఇంట్లో కూర్చునే సమయానికి కనీస పింఛన్ కూడా రాని పరిస్థితి. ఆ పింఛన్ల కోసము సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో కానీ మినిమము పింఛను కోసము 4 సంవత్సరాలు 3000 రూపాయలు చేసి ఇప్పటికి కూడా అమలు చేయలేని పరిస్థితి ఉంది. దాంతోపాటు చాలీ చాలని వేతనాలతో, చాలీ చాలని కూలితో బీడీ ఇండస్ట్రీలో పనిచేస్తున్న కార్మికులు నానా అవస్థలు పడతా ఉన్నారు. ఒకవైపు ప్రతి సంవత్సరము ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వాళ్ళ వేతనాలు పెరగాలని చెప్పి అన్ని యూనియన్లు ఒకవైపు కొట్లాడుతూ ఉంటే, ఇప్పుడు తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ లేబర్ కోడ్లలో ఆ కనీస కూలి కోసం కొట్లాడే హక్కులు కూడా లేకుండా ఇవాళ కేంద్ర బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఇది కరెక్ట్ కాదు. బీజేపీ ప్రభుత్వానికి సరైన గుణపాఠం నేర్పాలనంటే ఈ 9 తారీఖు.